Hi friends, welcome back to my channel Sailaja tailoring. ఈరోజు నేను బుట్ట హ్యాండ్స్ చూపిస్తున్నాను. బుట్ట హ్యాండ్స్లో ఇప్పుడు ట్రెండింగ్ అనమాట ఈ హ్యాండ్. ఇది వచ్చేసి ఫస్ట్ పేపర్తో కట్ చేసుకోవాలి. ఇది లైనింగ్ అనమాట. ఈ పేపర్ ఇలా పెట్టేసి లైనింగ్ని కట్ చేస్తున్నాను. ఇప్పుడు లైనింగ్ని కట్ చేసుకున్నాం కదా, ఇది పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు మెయిన్ క్లాత్ ఉంటుంది కదా, ఆ మెయిన్ క్లాత్ తీసుకొని ఈ హ్యాండ్ పొడవు వచ్చేసి పదిన్నర ఉంటుంది. హ్యాండ్ పొడవు వచ్చేసి పది, అందుకని పదిన్నర పెడుతున్నాను ఖర్చులోకి అనమాట. ఇప్పుడు బార్డర్ చూడాలి, బార్డర్ ఎంత ఉందో. ఇది బార్డర్ వచ్చేసి నాలుగున్నర ఉంది. అటుకి ఇటుకి ఖర్చులో పోతే నాలుగున్నర ఉంటుందన్నమాట. ఫస్ట్ బార్డర్ కట్ చేసుకోవాలి. బార్డర్ అయితే సపరేట్ చేశాను. ఫస్ట్ అయితే నాలుగున్నర ఇంచెస్ అనమాట బార్డర్ వస్తుంది. ఈ బార్డర్ తీసేసి మిగతాది వచ్చేసి ఆరు ఇంచులు ఉంటుంది, అంటే ఏడు ఇంచులు కట్ చేసుకుందాము. ఇది సపరేట్ క్లాత్ అనమాట. అంటే మనం ఫ్రిల్స్ కోసము ఫ్రిల్స్ కోసం ఈ కలర్ అయితే పెట్టుకుంటున్నాను అనమాట. ఇదైతే ఒరిజినల్ క్లాత్, ఇదేమో శారీ క్లాత్ అనమాట. ఈ శారీ క్లాత్ వచ్చేసి మనకి ఫ్రిల్స్ వస్తాయి. ఇప్పుడు వచ్చేసి ఏడు ఇంచులు తీస్తున్నాను. ఈ పొడవు వచ్చేసి
వెళ్ళి కట్టెలు తేవాలి.
టూ హ్యాండ్స్ కావాలి కదా, అందుకని ఈ డబుల్ ఫోల్డింగ్ చేశాను. ఇప్పుడు ఇటు ఇటు ఏడు ఏడు ఇంచులు అనమాట. ఇటు వచ్చేసి పదకొండు కానీ పన్నెండు కానీ తీసుకోవాలి. ఒక బాక్స్ లాగా గీసుకొని కట్ చేయాలన్నమాట. ఇదిగోండి, బాక్స్ లాగా తీసుకొని కట్ చేశాను. ఇప్పుడు ఈ టూ హ్యాండ్స్కి వస్తాయి అన్నమాట. ఇప్పుడు మధ్యలో ఫోల్డింగ్ని కట్ చేయాలి. ఇదిగోండి, ఇది ఒక హ్యాండ్కి, ఇది వచ్చేసి ఒక హ్యాండ్కి సరిపోతుంది ఫ్రిల్స్ పెట్టడం కోసం. ఈ పైన మెయిన్ క్లా మెయిన్ క్లాత్ ఉంటుంది కదా, ఈ మెయిన్ క్లాత్ కూడా కట్ చేస్తున్నాను. ఈ రెండు సపరేట్ చేయాలి.
ఇదొక హ్యాండ్కి, ఇదొక హ్యాండ్కి అనమాట. ఈ రెండింటిని సపరేట్ చేయాలి. మధ్యలోకి కట్ చేస్తున్నాను. ఇప్పుడు ఈ క్లాత్ తీసుకున్నాం కదా, ఈ మెయిన్ క్లాత్ వచ్చేసి బ్లౌజ్ పీస్లోదనమాట. ఇదైతే రెండింటిని జాయిన్ చేయాలి. ఉండమ్మా. ఇలా కుట్టుకున్న తర్వాత పైన ఒక స్టిచ్ వేద్దాం. సేమ్ అలాగే ఇటువైపు కూడా వేస్తున్నాను. సేమ్ అలాగే పైన ఒక స్టిచ్ వేయాలి. టక్స్ పెడుతున్నాను ఇలా టూ టూ ఇంచెస్తో ఇలా ఒక మార్కర్ అనేది పెట్టుకోవాలి. నాలుగు వస్తాయి అన్నమాట. మళ్ళీ ఇటు సైడ్ కూడా అలాగే సేమ్. ఈ టూ ఇంచెస్ ఉంది కదా, ఈ టూ ఇంచెస్కి ఇక్కడ నుంచి మనం డాట్ పెట్టుకున్నాం కదా, ఈ డాట్ ఉంటుంది కదా, అక్కడికి పెట్టాలన్నమాట. అలాగే అలాగే ఇంకో డాట్ పెట్టుకున్నాం కదా, ఆ డాట్ కాడ నుంచి ఇక్కడ పెట్టుకోవాలి. మనం ఫ్రిల్స్ పెట్టుకునేటప్పుడు కొంచెం గ్యాప్తో పెడతాం కాకు కదా, అలా కాకుండా ఇలా ఒకదాని మీద ఒకటి ఇలా పెట్టుకోవాలన్నమాట. ఇలా నీట్గా పెట్టుకోవాలి. మళ్ళీ ఈ డాట్ కాడ నుంచి మళ్ళీ ఇక్కడ పెట్టుకోవాలన్నమాట. ఇలా నీట్గా. మళ్ళీ ఈ క్లాత్ ఉంటుంది కదా, ఈ క్లాత్ కాడ నుంచి ఇక్కడ పెట్టుకొని ఒక స్టిచ్ అనేది వేయాలి. సేమ్ అలాగే మళ్ళీ ఇటు ఇటువైపు కూడా అలాగే పెట్టాలి. ఈ డాట్ కా నుంచి మళ్ళీ ఇక్కడకు ఇలా నీట్గా సర్దుకుంటూ మొత్తం ఫ్రిల్స్ అనేవి ఒకదాని మీద ఒకటి పెట్టుకోవాలన్నమాట. ఇలా మొత్తం ఒకదాని మీద ఒకటి ఫ్రిల్స్ పెట్టుకొని ఒక స్టిచ్ అనేది వేయాలి.
ఇప్పుడైతే ఇది కుట్టిన తర్వాత పైన కూడా ఫ్రిల్స్ పెడదాము. ఇలా ఈ ఫ్రిల్స్ కాడ నుంచి ఇలా స్టిచ్ అనేది వేయాలి. ఒక పావు ఇంచుతో ఇలా పెట్టుకొని ఇలా స్టిచ్ వేయాలన్నమాట. ఇవేమో ఇటు సైడ్కి మలపాలి. ఇలా కుచ్చుళ్ళన్నీ ఇలా సరి చేసుకుంటూ ఇట్లా మొత్తం వన్ బై వన్ పెట్టేసుకొని ఒక స్టిచ్ అనేది వేస్తున్నాను. ఇప్పుడు ఇలా ఉంది కదా, ఇప్పుడైతే సమానంగా కట్ చేసుకోవాలి. సమానంగా ఉందో లేదో చూసుకొని రెండు ఒకే లెవెల్లో సమానంగా కట్ చేస్తున్నాను. తర్వాత అయితే బార్డర్ ఉంటుంది కదా, బార్డర్ తీసుకొని దీనికైతే పై వైపున పైపిన్ వేస్తున్నాను. పైపిన్ కోసం ముందులో అయితే థ్రెడ్ని రెడీ చేసుకున్నాను. ఇప్పుడు ఈ పైపిన్ థ్రెడ్ ఇలా పెట్టేసి ఒక స్టిచ్ వేయాలి. ఇలా కుట్టిన తర్వాత ఇప్పుడైతే ఇప్పుడు ఇది కుట్టాం కదా, దీని మీద ఇలా పెట్టేసి ఒక స్టిచ్ అనేది వేస్తున్నాను. పైపింగ్ థ్రెడ్ ఇలా పెట్టాను కదా, లోపలికి ఇలా పెట్టుకొని దీని మీద ఒక స్టిచ్ వేయాలి. ఇలా పైపింగ్ థ్రెడ్ దీని మీద వేస్తే ఫినిషింగ్ అనేది చాలా బాగుంటుంది. చూడండి, ఇప్పుడు ఒక బటన్ పెట్టుకోవచ్చు అనమాట ఇక్కడ. ఇప్పుడు ఇలా స్టిచ్చింగ్ చేసిన తర్వాత మనం ముందుగా లైనింగ్ తీసుకున్నాం కదా, ఈ లైనింగ్ ఫ్యాబ్రిక్ అనేది దీని మీద పెట్టుకోవాలి. మనము మామూలుగా తిరగేసుకునే పని అయితేనేమో ఇలా కుట్టుకొని తిరగేసుకోవచ్చు. అదే కింద కూడా పైపింగ్ వేయాలంటే మాత్రం ఇప్పుడు మెయిన్ క్లాత్ ఉంటుంది కదా, ఆ మెయిన్ క్లాత్ని ఇలా పెట్టేసి లైనింగ్ని మెయిన్ క్లాత్ని ఇప్పుడైతే అంటించుకోవాలి. ఇప్పుడు ఇలా సమానంగా పెట్టేసుకొని ఇప్పుడు ఇలా ఒక స్టిచ్ వేసి ఇక్కడైతే పైపింగ్ వేస్తాను అనమాట. ఎక్స్ట్రా క్లాత్ని కట్ చేస్తున్నాను. ఈ చివరైతే పైపింగ్ వేయాలి. ఇప్పుడైతే పైపింగ్ కోసం క్లాత్ని కట్ చేసి ఇప్పుడు పైపింగ్ వేయాలన్నమాట ఈ చివర. ఇప్పుడైతే ఫైనల్గా కింద పైపింగ్ థ్రెడ్ వేస్తున్నాను. లోపల వైపు ఇలా క్లాత్ అనేది మడత పెడితే హెమ్మింగ్ చేయకుండా సరిపోతుంది. చూడండి, చాలా బాగా వచ్చింది. కింద వైపు పైపింగ్, పై వైపు కూడా పైపింగ్ వేసాను. ఇప్పుడైతే లోపల పక్క వేసుకొని ఈ ఎక్స్ట్రా క్లాత్ని అయితే కట్ చేసుకోవాలి. చూడండి, ఈ క్లాత్ని కట్ చేసుకున్న తర్వాత లైనింగ్ని మెయిన్ మెయిన్ క్లాత్ని అయితే ఇలా జాయిన్ చేయాలి. ఇప్పుడైతే రెండింటిని కలిపి జాయిన్ చేయాలన్నమాట, లైనింగ్ని ఒరిజినల్ క్లాత్ని. చూడండి, చాలా నీట్గా వచ్చిందండి. ఇప్పుడైతే మనము హ్యాండ్స్ని అంటిద్దాం. చాలా బాగా వచ్చింది. ఇక్కడ బటన్ పెట్టుకోవచ్చు అనమాట. చాలా అంటే చాలా ఈజీగా కుట్టుకోవచ్చు.